నా ఎంక్వైరీ ఇక్కడ కాదు, క్రిష్ పుట్టిన హాస్పిటల్లో ఎంక్వైరీ చేయాలి. అలా ఎంక్వైరీ చేస్తేనే నాకు నిజాలు బయటకు వస్తాయి, తెలుస్తాయి. అవును, నేను హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి, అక్కడి నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి సత్య అయితే క్రిష్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. అక్కడ పర్మిషన్ తీసుకున్న అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. అలా ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటే క్రిష్ అయితే బయటనే వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక సత్య అయితే ఇంకా ఫైల్స్ అన్నీ రికం తిరిగేస్తూ ఉంటుంది, అన్నీ చూస్తూ ఉంటుంది. ఎక్కడ ఫైల్స్ ఎలాగైనా వేగంగా వెతికి ఈరోజు ఎలాగైనా క్రిష్ గురించి తెలుసుకోవాలి అనేది అనుకుంటూ ఉంటుంది. సత్య ఏంటి ఇవన్నీ చేస్తుంది, ఎందుకు ఇదంతా అనేది అనుకుంటూ ఉంటాడు క్రిష్. ఇక అవును ఎస్ ఇదే ఫైల్ అనుకుంటా, నవంబర్ సెవెన్ అని చెప్పి ఆ ఫైల్ని చూస్తూ చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ షాక్ అవుతూ ఉంటుంది. అంటే ఈ ఫైల్లో చూస్తే నాకు ఇప్పుడు క్రిష్ గురించి అసలు విషయం తెలుస్తుంది, బిడ్డల్ని ఎవరెవరిని మార్చారనేది తెలుస్తుంది అని అయితే కనుక్కుంటూ ఉంటుంది. అలా కనుక్కొని క్రిష్ గురించి అయితే అన్నీ చూస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ వెతుకుతూ ఉంటుంది. అలా సత్య అయితే ఎలా వెళ్ళి వెతుకుతుందని తెలియక మహాదేవయ్య అయితే వాళ్ళ తమ్ముడితో ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే ఫైల్స్ అన్నీ వెతుకుతూ చాలా డీప్గా చూస్తూ ఉంటుంది, ప్రతిదీ చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ ఫైల్స్ని అయితే చెక్ చేస్తూ ఉంటుంది. ఇక క్రిష్ గురించి అయితే నిజం తెలుసుకోవాలని అయితే ట్రై చేస్తూ ఉంటుంది సత్య.